హాయ్ అండి, నమస్తే. నేను మీ RameswariRamana. Welcome to my channel. ఈరోజు బియ్యం పిండితో తయారు చేసిన కరకరలాడే చెక్కలు చేసే విధానం చూద్దామండి. వీటికి కావలసిన పదార్థాలు: కేజీన్నర బియ్యం పిండి, కరివేపాకు, ఉప్పు, వాము, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం. బియ్యం పిండిలో కరివేపాకును చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకుందాం ఫస్ట్. తర్వాత కారం పొడి, వాము, రుచికి సరిపడా ఉప్పు. ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి పెట్టుకున్నామండి. ఒక కప్పు అంతా వేసి బాగా కలపాలి. మంచిగా ఉండలు రాకుండా అంతా కలిసేలాగా బాగా కలపాలి. ముందుగానే వేడి నీళ్ళు వేడి చేసి పెట్టుకున్నాను. 1.5 లీటర్ పడతాయండి. చేయి కాలకుండా స్పూన్ తీసుకొని బాగా కలపాలి. అది ఉండలు రాకుండా బాగా కలుపుకోండి. చేతికి అంటుకోకుండా మంచిగా ఉండేటట్టు ఆయిల్ కూడా వేసుకోవాలి, ఒక హాఫ్ కప్పు. అది బాగా ఉండలు చేసేటప్పుడు చేతికి అంటకుండా ఆయిల్ వేస్తే బాగుంటుందని ఒక హాఫ్ కప్పు వేసానండి. ఇప్పుడు బాగా కొంచెం చల్లబడింది కదా పిండి, చేత్తో బాగా కుదిపి ముద్దలాగా తయారు చేయాలి. మంచిగా కుదపాలి దాన్ని. కలుపుతూనే కొద్దిగా పిండి తీసుకొని ఉండ అవుతుందా లేదా అని చూసుకోవాలి. ఆ చేతికి అంటకుండా బాగా ఉండ అయితే అప్పుడు తయారైపోయినట్టు. ఇంకా పిండి మిషన్ తీసుకొని ఇంకా చిన్ని చిన్ని ఉండలుగా చేసుకొని ఒత్తుకోవడమేనండి.
అందులో ఒక అది కవర్, నూనె కవర్ ఉంది కదా ఆయిల్ది, అది వేసుకున్నాను నేను. ఏ కవర్ అయినా సరే, ఎవరైనా ఏ కవర్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర ఆయిల్ కవర్ ఉంటే అది ఎత్తి పెట్టుకున్నా. చిన్ని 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 ఉండలు చేసి అందులో పెట్టి ఆయిల్ కొంచెం అనాలండి, అతుక్కోకుండా అలా ఒత్తేయటమే ఇంకా. వావ్, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈలోగా ఒక న్యూస్ పేపర్ పరిచి పెట్టుకోవాలండి. న్యూస్ పేపర్ అయినా క్లాత్ అయినా వేసుకోవచ్చు. ఒకదానికొకటి అంటుకోకుండా వేసుకోవాలి. ఈలోగా ఆయిల్ వేడి చేసి పెట్టుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందో లేదో చూసి ఇంకా అందులో వేసేసి వేడెక్కిందండి, తీసి అంటుకోకుండా నీట్గా వస్తాయండి. ఆయిల్ వేసి కలిపాం కాబట్టి అంటుకోకుండా చేతికి బాగా వస్తాయి. ఇక గరిట తీసుకొని అటు ఇటు బాగా కాలేలాగా అవి వేగాలండి. బాగా బ్రౌన్ కలర్ వస్తాయండి, అప్పుడు తెలిసిపోతుంది మనకి. ఎల్లో కాకుండా బ్రౌన్ కలర్ వస్తాయి. ఇంతేనండి, నూనెలోంచి తీసి ప్లేట్లో వేయటమే. వేసేసి ఇంకా మన కరకరలాడే చెక్కలు రెడీ అయిపోయినట్టే. Thank you for watching. Do likes, share, subscribe my channel.